హాయ్ ఎవ్రీవన్, Onlineలో కనుక జీడిపప్పు, బాదం పప్పు లాంటివి ఆర్డర్ పెడుతున్నట్లయితే ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. వెయిట్లో మనల్ని ఎలా మోసం చేస్తున్నారో, మనం ఎన్ని డబ్బులు లూజ్ అవుతున్నామో ఈ వీడియోలో చెప్తాను.
ఇవి నేను రీసెంట్గా కొన్న జీడిపప్పు, బాదం పప్పు. ఇదిగో చూడండి, ఇంకా సీల్ కూడా తీయలేదు. వీటి మీద చూస్తే నెట్ వెయిట్ 500 గ్రామ్స్ అని ఉంది. అంటే డబ్బా కాకుండా లోపల ఉన్న పప్పుల వెయిట్ 500 గ్రామ్స్ ఉండాలి అన్నట్టు. ఇప్పుడు డబ్బాతో కలిపి ఒక్కో దాని వెయిట్ ఎంతో చూద్దాం. బాదం పప్పు 500 గ్రామ్స్, జీడిపప్పు ఒక డబ్బా 515 గ్రాములు, ఇంకొక డబ్బా 520 గ్రాములు. ఇప్పుడు ఒక దాన్ని ఎంప్టీ చేసి ఖాళీ డబ్బా వెయిట్ ఎంతో చూద్దాం. 63 గ్రాములు వచ్చింది. అంటే 500 గ్రామ్స్ బాదం పప్పుకి 63 గ్రామ్స్ తక్కువ వచ్చింది అన్నట్టు. కేజీ జీడిపప్పుకి ఆల్మోస్ట్ 100 గ్రామ్స్ తగ్గింది. అంటే అది జీడిపప్పు కావచ్చు, బాదం పప్పు కావచ్చు, కేజీకి 100 నుండి 130 గ్రాముల వరకు మనకి తక్కువ ఇస్తున్నారు. డ్రై ఫ్రూట్స్ అనేవి చాలా కాస్ట్లీ. ఒక్కొక్క గ్రాము సుమారు 90 పైసల నుండి రూపాయి వరకు ఉంటుంది. మనం కేజీ కొంటే అంటే 1000 రూపాయల సరుకుకి సుమారు 100 రూపాయలు మనల్ని మోసం చేస్తున్నారు అన్నట్టు. ఇదిగో ఈ వెయింగ్ స్కేల్ కరెక్ట్గా ఉందా లేదా అన్నది కూడా చూద్దాం. ఒక ప్రీమియం బ్రాండ్ పల్లీల వెయిట్ చూడండి, 1016 గ్రాములు. అంటే ప్లాస్టిక్ కవర్ తీసేస్తే ఖచ్చితంగా కేజీ ఉంటుంది. ఇది వరలక్ష్మి బ్రాండ్ వాళ్ళ సగ్గుబియ్యం 508 గ్రామ్స్ వచ్చింది. కవర్ తీసేస్తే డెఫినెట్గా 500 గ్రామ్స్ ఉంటుంది. ఇలానే వేరే ప్రొడక్ట్స్ కూడా చెక్ చేశాను, అన్నీ కరెక్ట్గా వచ్చాయి. సో వెయింగ్ స్కేల్ అయితే కరెక్టే.
ఇది అమెజాన్ వాడు చేసిన తప్పు కాదు, seller చేసిన మోసం. కంప్లైంట్ రేస్ చేయగానే అమెజాన్ వాళ్ళు వెంటనే రీఫండ్ ఇచ్చేశారు. 300-400 ఖరీదు చేసే ఇలాంటి వెయింగ్ స్కేల్ ఒకటి మీ దగ్గర పెట్టుకోండి. ప్రీమియం బ్రాండ్స్ లేదా మనకు తెలియని బ్రాండ్స్ నుండి కనుక మనం ఆర్డర్ పెట్టినట్టయితే ప్రొడక్ట్ ఇంటికి రాగానే ఒకసారి వెయిట్ చెక్ చేసుకోండి. వెయిట్ కనుక తక్కువ ఉన్నట్లు అనిపిస్తే వెంటనే కంప్లైంట్ రేస్ చేసి రిటర్న్ are refund claim చేసుకోండి. ఎంతో కష్టపడితే వచ్చిన డబ్బు ఊరికే ఇలా మోసగాళ్ల పాలు కానివ్వకండి.